Happy birthday Pawan Kalyan, happy birthday, happy birthday Pawan Kalyan, happy birthday. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
చుక్కల్లో చంద్రుడు, చుక్కల్లో చంద్రుడు, చుక్కల్లో చంద్రుడు,
చిరంజీవి తమ్ముడు, చిరంజీవి తమ్ముడు, చిరంజీవి తమ్ముడు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ పుట్టినరోజు నేపథ్యంలో సెప్టెంబర్ 2వ తారీఖు వరకు కూడా వారోత్సవాలను అయితే నిర్వహించారు. అంటే వారానికి 7 రోజులు చొప్పున 7 రోజులు కూడా రక్తదాన శిబిరం అని, వృద్ధాశ్రమాల్లో బట్టల పంపిణీ కార్యక్రమాన్ని, అన్నదాన కార్యక్రమం, ఇలా 7 రోజులు కూడా ఏదో కార్యక్రమంతో అయితే ఈ వారోత్సవాలను అయితే గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా నిర్వహించారు. అయితే ఈ నేపథ్యంలోనే సెప్టెంబర్ 2వ తారీఖున 12 సంవత్సరాల క్రితం రిలీజ్ అయిన గబ్బర్ సింగ్ సినిమాను అయితే రీ రిలీజ్ చేశారు. ఈ సినిమా రీ రిలీజ్ నేపథ్యంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు అలాగే పొలిటికల్ కానీ సినీ అభిమానులు కానీ ఇటు ఎవరైతే యువకులు ఉన్నారో వారందరూ కూడా ఇక్కడ పండుగ వాతావరణం అయితే నెలకొంది. ప్రస్తుతం మనం ఏలూరులో ఉన్నాం. ఏలూరులో అంబికా థియేటర్ వద్ద ఉన్నాం. అంబికా థియేటర్ వద్ద అయితే ఇటు ఫ్యాన్స్ అయితే చాలా కోలాహలంగా ఉన్నారు. సార్, 12 సంవత్సరాల క్రితం గబ్బర్ సింగ్ రిలీజ్ అయింది, ఈ రోజు మళ్ళీ పుట్టినరోజు సందర్భంగా వచ్చింది, ఎలా ఉందంటారు?
ముందుగా మా మెగా పవర్ స్టార్, అదే మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ సంవత్సరం మా అభిమానులకి చాలా అరుదు ఈ పుట్టినరోజు అనేది ఇంక మేము జీవితంలో ఉండదు అనుకుంటున్నా. ఎందుకంటే 12 సంవత్సరాల తర్వాత వచ్చిన Gabbar Singh cinema all time కొత్త సినిమా అప్పుడు ఎలా ఉందో అంతకు మించి ఇప్పుడు ఉంది. ఎందుకంటే ఆ సినిమాతో పాటు ఇప్పుడు ప్రత్యేకించి మా డిప్యూటీ సీఎం గారు హోదాలో మేము ఈ పుట్టినరోజు జరుపుకుంటున్నాం. చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ఈ రీ రిలీజ్లో ఇలాంటి గబ్బర్ సింగ్ సినిమా అనేది మళ్ళీ ఇంకో పవన్ కళ్యాణ్ లాంటి ఇంకో సినిమా వచ్చినా ఉండదు. ఎందుకంటే ఇదే స్టార్టింగ్ ఎండింగ్, ఇంకా ఏ హీరోకి ఉండదు. ఇంకా ఇలాంటి రికార్డులు అనేది ఈ సినిమాతో మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి. ఎందుకంటే చాలా హ్యాపీగా ఉంది. మేము అభిమానులకి కొత్త ఉత్సాహం వచ్చింది. కొత్తగా డిప్యూటీ సీఎం అయ్యారైనా ఈ గబ్బర్ సింగ్ రీ రిలీజ్ అవ్వటంలో అసలు ఆల్ టైమ్ రికార్డులు. ఇంకా ఈ రికార్డు అనేది ఎవరు కొట్టలేరు, ఇంకో పుట్టడు కూడా ఎవడు. అది
అయితే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ పుట్టినరోజు ఇది. అలాగే ఈ వారం రోజులు కూడా ఏదో ఒక కార్యక్రమం అయితే సేవా కార్యక్రమాలు నిర్వహించారు, ఎలా ఉంది?
ఈ వారం రోజులు మా జనసేన ఏలూరు మొత్తం కూడా వారోత్సవాల భాగంగా 7 రోజులు కార్యక్రమాలు స్టార్ట్ చేశారు. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఫస్ట్ టైం డిప్యూటీ సీఎం గారి హోదాలో మా జనసేనకు మీకు చాలా హ్యాపీగా ఉంది. మేము 10 సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్న రోజు ఈ రోజు. మేము 10 సంవత్సరాల నుంచి ఎన్నో బాధలు ఎన్నో పడ్డారు, ఆయన పడ్డారు, అలాగే ఫ్యాన్స్ కూడా పడ్డారు. కానీ ఈ 10 సంవత్సరాల తర్వాత ఈ రోజు డిప్యూటీ సీఎం గారు మేము హోదాలో మేము జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ రోజు గబ్బర్ సింగ్ రికార్డ్ అనేది, రీ రిలీజ్ రికార్డ్ అనేది ఇంకెవడు ఏ ఒక్క హీరో కూడా కొట్టలేని రికార్డు ఈ రోజు సృష్టించాడు. ఎందుకంటే ఎటువంటి పిఆర్ వర్క్ కూడా చేయకుండా, ఎవరు కూడా పైన వాళ్ళు కూడా పట్టించుకోకుండా ఓన్లీ ఫ్యాన్స్ పరంగా కావాల్సిన సినిమాలు ఈరోజు ఏలూరులో కొత్త సినిమా రిలీజ్ అయ్యే అంత థియేటర్లు ఏలూరులో ఆల్మోస్ట్ అన్ని థియేటర్లు ఈ సినిమా విడుదల జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం 4 గంటలకు రెడ్డి కాలేజ్ దగ్గర కూడా అది చాలా వైభవంగా ర్యాలీ కూడా ఎప్పుడు జరిగిన విధంగా ఈరోజు ప్లాన్ చేసాం. ర్యాలీ కూడా జరుగుతుంది. అలాగే ఇంకా ముందు ముందు ఎన్నో బర్త్డేలు జరుపుకుని మా డిప్యూటీ సీఎం మంచి సీఎం పొజిషన్ కూడా ఎదగాలని మేము కోరుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
అయితే ఈ మెగా అభిమానులు ఇటు ఆగస్టు 22వ తారీఖున మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు, 2వ తారీఖున అంటే వారం రోజులు 7 రోజులు అవుతుంది. మెగా అభిమానులు కానివ్వండి, పవర్ స్టార్ అభిమానులు ఈ వారం రోజులు కూడా వారోత్సవాల్లో నిర్వహిస్తూ ఉంటారు. ఎందుకంటే
మాకు ఆగస్టు సెప్టెంబర్ అంటే మాకు ఒక పండగే, మాకు ఫెస్టివలే, మెగా ఫెస్టివలే. ఎందుకంటే చిరంజీవి గారి బర్త్డేకి కూడా 7 రోజులు మేము వారోత్సవాలు చేసాం మెగా ఫెస్టివల్ కింద. అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి బర్త్డేకి కూడా 7 రోజులు, టోటల్ 15 రోజులు మేము సేవా కార్యక్రమాలే ఏలూరులో ఉన్న అనేక సేవా కార్యక్రమం మేము చేయడం. మెగా అంటేనే సేవా కార్యక్రమం పేరున్నది. అలాగే ఫ్యూచర్లో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, అలాగే మాకు వినాయక చవితి, దసరా ఈ ఆగస్టు సెప్టెంబర్ మాకు వచ్చేస్తుందని ఈరోజు చాలా సెలబ్రేషన్ చేసుకున్నాం. ఆల్రెడీ నేను ప్రీ రిలీజ్ కింద కొన్ని థియేటర్స్లో కూడా వేసారు. చాలా అంగరంగ వైభవంగా సెలబ్రేట్ చేస్తున్నాం. అలాగే ఏలూరులో ఉన్న అన్ని థియేటర్స్లోనూ ఈరోజు గబ్బర్ సింగ్ సినిమా అనేది సోలో అయిపోయినాయి. ఫస్ట్ టైం రికార్డు రీ రిలీజ్ సినిమాలో ఇలా రావడం అంటే ఆశ్చర్యపోతున్నారు జనాలు. అలాగే ఫ్యూచర్లో కూడా నాన్ గబ్బర్ సింగ్ అనేది పేరు ఉండిపోద్ది రీ రిలీజ్లో. ఈ రికార్డుని కొట్టేవాడు ఎవడు ఉండడు అనేది మేము గర్వంగా చెప్తున్నాం.
అంటే ఇలా రాజకీయ ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్కి జనసేన అభిమానులందరూ కూడా వాళ్ళందరూ కూడా కుర్రోళ్ళు, వాళ్ళ వల్ల ఏమవుద్దన్న హేళన చేసిన పరిస్థితి కూడా ఉంది. అలాగే ఈయన మనస్తత్వానికి, పవన్ కళ్యాణ్ గారి మనస్తత్వానికి సేవా లక్ష్యంగా ఆయన పనిచేస్తున్నారు. దానికి అనుగుణంగా కూడా మీరందరూ కూడా ఈ వారోత్సవాల రక్తదాన శిబిరాలు, వృద్ధాశ్రమాల్లో కార్యక్రమాలు అయితే చేపడుతున్నారు. అది ఇలా
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే ఓన్లీ కేవలంగా బైక్ ర్యాలీ అని అనుకుంటున్నారు. కానీ 7 రోజుల నుంచి దాదాపు మొక్కలు పంచడం దగ్గర నుంచి ఏలూరులో ఉన్న ఆశ్రమం, అనాథాశ్రమం మొత్తం కూడా ఫుడ్ పంచడం కానీ, అలాగే వాళ్ళ నిన్న వచ్చి బ్లడ్ డొనేషన్ క్యాంపు, అలాగే మన మెడికల్ క్యాంప్ ఒకటి పెట్టారు. అలాగే ఈ రోజు వచ్చి జనసేన పార్టీ ఆఫీస్లో కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ దాదాపు 200 మంది వరకు బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది అక్కడ. అలాగే మా ఒక ఓన్లీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే ఒక గౌరవపదంగా అందరికీ హెల్ప్ఫుల్గా ఉండే విధంగా మా పవన్ కళ్యాణ్ గారు అడుగుజాడలు నడుస్తున్నాయి. అలాగే కొన్ని చోట్ల కూడా ఈ వరద సంబంధించి ఫ్లడ్స్ రావడం వల్ల కళ్యాణ్ గారు కూడా మాకు పైనుంచి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీరు ఓన్లీ సేవా కార్యక్రమంలో పాల్గొండి, సెలబ్రేషన్స్ తగ్గించండి. అలాగే అప్డేట్స్ రావాల్సిన ఓజీ సినిమా అప్డేట్ కూడా ఆగిపోయింది. ఆ ఒక్క విషయం మనం చెప్పొచ్చు, పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత ప్రజల మీద ఎంత నమ్మకం ఉందో, వాళ్ళ మీద ఎంత ప్రేమిస్తున్నారు అనేది. మేము కూడా చాలా ప్రోగ్రామ్స్ ఈరోజు రద్దు చేయడం జరిగింది. ఎందుకంటే కేవలం పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా ఓన్లీ సేవా కార్యక్రమానికి మీరు ప్రిఫరెన్స్ అవ్వండి, అలాగే వరదలకు వచ్చిన ప్రదేశాల్లో మీరు వెళ్ళండి అని చెప్పారు. ఇప్పుడు అలాగే మధ్యాహ్నం నుంచి కూడా మా ఎమ్మెల్యే గారు చంటి గారు కూడా మాకు మార్నింగ్ పిలిపించారు. ఆఫీస్ పిలిపించి ఏంటంటే ర్యాలీ కూడా మనం ఆపేద్దాం అన్న ఉద్దేశం చెప్పారు. ఎందుకంటే మనం చాలామంది ఇబ్బందులు ఉన్నప్పుడు మనం సెలబ్రేషన్ జరుపుకోకూడదు అన్న ఉద్దేశం మాకు చెప్పారు. అందుకే కేక్ కటింగ్ వరకు అనేది మేము ప్లాన్ చేసుకున్నాం.
అయితే గత ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆయన్ని చాలా ఇదిగా మాట్లాడిన సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో 21 సీట్లకి 21 సీట్లకి అయితే గెలిచారు. అయితే రానున్న ఎలక్షన్లకి మీరు ఆయన్ని ఎలా చూడబోతున్నారు, ఎలా చూడాలనుకుంటున్నారు మీ అభిమానులు?
మా కల ఇప్పటికీ ఒకటే, చీఫ్ మినిస్టర్ సీఎం అనేది మా కల. మా ఫ్యాన్స్ ఒకప్పుడు ఒక సీట్ కూడా లేదని మాకు హేళన చేశారు. అలాంటిది నేషనల్ వైడ్ ఇప్పుడు మోడీ గారు, పిఎం మోడీయే మాట్లాడారు, పవర్ అనేది తుఫాన్ అనేది ఒక యూజ్ చేశారు అది. ప్లస్ దేశం మొత్తం కూడా పవన్ కళ్యాణ్ అనే నేమే ఇప్పుడు ఉంది, కీ రోల్ ఇండియాలోనే. అలాగే ఫ్యూచర్లో కూడా 100% సీఎం అవుతారు, మేము అది చేయించుకోగలం కన్ఫామ్గా.
కళ్యాణ్ అభిమానులు అయితే పుట్టినరోజుని చాలా అంగరంగ వైభవంగా అయితే నిర్వహిస్తున్నామని చెప్తున్నారు. ఈ వారం రోజుల్లో కూడా వారోత్సవాల్లో సేవ లక్ష్యంగా పనిచేస్తున్నామని, రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ని సీఎంగా చూడాలని కూడా వీరందరూ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, Mega9tv, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.